హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అయితే ఈరోజు మీ అందరికీ ఎంత రాయి లాంటి బెల్లమైనా సరే, ఎంత గట్టి బెల్లాన్నైనా ఈజీగా మీరు తీసుకోవచ్చు అనమాట. ఈ బెల్లాన్ని అనేది ఎలా చేయాలి అనేది ఒక మంచి యూజ్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చేసానండి. ప్రతి ఒక్కరికి ఈ టిప్ అనేది అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఎందుకంటే ఎమర్జెన్సీలో మనం బెల్లం అనేది పూజలప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా పరవన్నం వండుకోవాలనుకున్నా అలాంటి టైంలో ఈ బెల్లాన్ని మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటామన్నమాట. అయితే ఈ బెల్లం చూడండి ఎంత గట్టిగా ఉందంటే అస్సలు చాలా గట్టిగా ఉంటుందండి. ఇది పెద్ద టాస్క్ అన్నమాట. ఈ బెల్లం పగలగొట్టి మళ్ళీ మనం చిన్న చిన్నదిగా చేయాలంటే పెద్ద టాస్క్. చూడండి, మీకు చూపిస్తున్నా చూపిస్తున్నా చూడండి బెల్లం ఎంత గట్టిగా ఉందో. ఇంత గట్టి బెల్లాన్ని అయినా సరే మనం ఈజీగా, చాలా ఈజీగా నా పగల కొట్టుకోవచ్చు అనమాట. పగల కొట్టాల్సిన అవసరం లేదండి, చాక్ చేస్తుంటే సరిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అయితే ఇప్పుడు దీన్ని ఎలా ఈజీగా బెల్లాన్ని చేత్తో తుంపుకోవచ్చు అనేది అయితే చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి ఒకటి వెడల్పుగా గిన్నె ఒకటి ఉంటుంది కదా, ఆ గిన్నెను ఒకటి తీసుకోండి. ఇందులో వాటర్ కానీ అసలు ఏమీ వేయకుండా ఇలా మనం స్టా స్టీల్ స్టాండ్ అనేది ఒకటి వస్తూ ఉంటుంది కదండి, అది ఇలాంటి వెడల్పు గిన్నె ఒకటి తీసుకొని దాంట్లో స్టెయినర్ ఒకటి పెట్టేసుకొని దానిపైన ఇంకొక గిన్నె ఏదైనా ఒక చిన్న ప్లేట్ ఒకటి పెట్టుకోండి. ఇలాంటి స్టీల్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఇందులో సరిపడా ఏదైనా ప్లేట్ తీసుకొని దీంట్లో పెట్టేసుకోవాలి. మీకు ఇంత ఇంకా కొంచెం చిన్నదైనా పెట్టుకోవచ్చండి, చిన్న గిన్నె. అలాగే ఇంత పెద్ద గిన్నెలు లేకపోయినా సరే చిన్నదైనా పెట్టేసుకొని పెట్టేసుకోవచ్చు పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి బెల్లం ఎంత గట్టిగా ఉందో. ఈ బెల్లాన్ని ఎంత ఈజీగా కట్ చేస్తాను చూడండి, చాలా ఈజీగా కట్ చేస్తాను, మీకే తెలుస్తుంది. గీరి కూడా చూపిస్తున్నాను, అంత గట్టిగా ఉందండి ఈ బెల్లం. అయితే ఇప్పుడు ఈ బెల్లాన్ని ఈ ప్లేట్లో పెడుతున్నాను అనమాట. ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని దీని మీద నుంచి ప్లేట్ పెట్టుకోవాలన్నమాట. అసలు విత్ ఇన్ మనకి టూ సెకండ్లో బెల్లం అనేది కొంచెం వేడెక్కగానే బెల్లం అనేది మంచిగా చాక్ చేసుకోవడానికి అవుతుందండి. మనం ఇలా పెడితే చాలు, మంచిగా చాక్ అవుతుంది బెల్లము. ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇలా మూత పెట్టాను అనమాట. నేనేంటంటే కుక్కర్ మీద మూత పెట్టాను, ఇలా తీసుకోవడానికి చేయడానికి చాలా బాగుంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒకసారి అలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని బెల్లం వేడవుతుందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారా బెల్లం అనేది మంచిగా వేడెక్కింది చూసారా. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆపేసేసుకొని మీకు చూపిస్తున్నా చూడండి. బెల్లం అనేది వేడిగా అవ్వగానే ఆ బెల్లం కూడా కరగటం స్టార్ట్ అవుతుంది అనమాట. మెల్ట్ అవుతుంది కొంచెం కొంచెంగా. అలా మెల్ట్ అవుతున్న టైంలో చూసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, కింద మెల్ట్ అవుతుంది చూసారా? అంటే బెల్లం అంతా కూడా వేడొచ్చేసింది. ఇప్పుడు ఈ వేడి మీదనే ఇలా తీసుకొని కింద పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ప్లేట్ కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఇలా తీసేసి ఇక్కడ పెట్టాను. ఇప్పుడు దీన్ని చూడండి, చూడండి బెల్ మెల్ట్ అయిపోయింది చూసారా, బెల్లం పక్కగా జరిపాను. ఇప్పుడు దీన్ని కొంచెం చాక్ చేసి చూపిస్తాను మీకు ఎంత మంచిగా చాక్ అయిందంటే. అసలు మనం వేడి మీద ఒక్కసారి ఇలా అంటే చాలండి, బెల్లం అనేది చూడండి ఎంత చక్కగా అవుతుందో, మెత్తగా వచ్చేస్తుంది అనమాట. నచ్చిందా మీ అందరికీ? నెక్స్ట్ టైం మీరు కూడా ఏదైనా ఎక్కువగా మనకి ఏదైనా పరమాన్నం కానీ పూజలు కానీ ఇంట్లోకి ఎప్పుడన్నా మనం బెల్లం ఇలా వాడాలి అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పిన టిప్ని యూజ్ చేయండి, మీకు తప్పకుండా పనిచేస్తుంది. చూడండి ఎంత బాగా కట్ అవుతుందో, బాగా కట్ అవుతుందో చూసారా? నేను ఎక్కువ ఇలా పెడుతున్నాను అంతేనండి, వెళ్ళిపోతుంది అంతే. చాలా ఈజీగా ఎంతటి బెల్లాన్ని అయినా సరే ఈ విధంగానే కట్ చేసేసుకోవచ్చు. నేను ఒక వేరొక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని చూడండి ఎంత బాగా చాక్తో వస్తుందో చూసారా? మీరు నార్మల్ బెల్లాన్ని చాక్తో ఇలా చేస్తే అస్సలు రాదండి. ఇలా వేడైపోయిన బెల్లాన్ని ఇలా మీరు ఒక గరిటె తీసుకొని గరిటెతోనైనా అనుకోవచ్చు అనమాట. అంత మెత్తగా అయిపోయింది బెల్లం. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే మేము చూ చెప్పేది మీకు అర్థం కావాలి, మీరు కూడా అది ట్రై చేయాలి అని అంటే ఎండింగ్ వరకు చూసేయండి. చూస్తేనే కదా మీకు కూడా అర్థమవుతుంది, మళ్ళీ మీరు దాన్ని ట్రై చేయగలుగుతారు. మర్చిపోకండి. ఇలా మొత్తం బెల్లాన్ని అంతా కూడా నీట్గా ఇలా మొత్తం అంతా కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు ఇదంతా కట్ చేసుకున్న ఈ బెల్లాన్ని ఒక డబ్బాలో కానీ అలా స్టోరేజ్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు అవసరమైనప్పుడు బెల్లాన్ని ఎమర్జెన్సీలో మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. వీడియోని చూసి పక్కకి వెళ్ళిపోకుండా ఒక లైక్ అనేది అయితే ఇవ్వండి. మీ లైక్ అనేది, సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా హెల్ప్ అవుతుందండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి లైక్ చేయండి. ఇప్పుడు నేను అంతా కూడా కట్ చేసుకున్న బెల్లం చూసారా, ఇలా మొత్తం అంతా కట్ చేసిన బెల్లాన్ని చక్కగా ఒక మనకి నచ్చిన డబ్బాలో ఎక్కడైనా సరే ఈ కట్ చేసిన బెల్లాన్ని అంతా కూడా ఇలా మొత్తం వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. మనకి అందుబాటులో ఉంటుందండి. ఇలా మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి.
వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇప్పుడు మనకు చాలా తేలిగ్గా ఉంది కదా. ఎమర్జెన్సీలో తీసేదానికంటే కూడా ఇలా మనం బెల్ బాక్స్లో ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఖాళీ టైంలో మనకు అవసరానికి చాలా ఇబ్బంది పడకుండా ఈజీ ప్రాసెస్తో అయిపోతుంది అనమాట. ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంది కదా. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా ఈ ప్రాసెస్ అనేది షేర్ చేయండి. చాలా ఈజీగా వస్తుందన్నమాట బెల్లం. నాకైతే భలే నచ్చిందండి. ఇది మనకి ఎమర్జెన్సీలో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ పూజలు చేసే వాళ్ళకి అలా అయితే బాగా ఉపయోగపడుతుందండి. Thank you so much.